ఇప్పుడు మనము మరో క్వశ్చన్ తీసుకుందాం. మరో ప్రశ్నను ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే ఒక్క ప్రశ్నకు చెప్పగానే సరిపోదండి. ప్రతి ప్రశ్నకు కూడా అప్రోచ్ మారొచ్చు. ప్రతి ప్రశ్నకు కూడా కొంత కంటెంట్ తర్వాత దాని యొక్క బిగినింగ్ ఎండింగ్ కూడా మార్చి రాయాల్సి రావచ్చు. ఎందుకంటే మనం పదిహేను ప్రశ్నలు రాస్తే మనం పదిహేను ప్రశ్నలకి జవాబులు రాసినప్పుడు పదిహేను కూడా చాలా వైడ్ వెరైటీగా రాసే ప్రయత్నం కూడా చేయొచ్చు. కాబట్టి ఒకసారి చూద్దాం. అన్ని క్వశ్చన్లు కూడా ఒకే తరహాలో ఉండవండి. పదిహేను ప్రశ్నలు ఒకేలా ఉంటాయా? ఉండవు. మరి పదిహేను ప్రశ్నలకు మనము పదిహేను సమాధానాలు కూడా ప్రశ్నకు తగ్గట్టు రాయాలి, కానీ ఒకే విధంగా ఇంట్రొడక్షన్లో ఒకే విధంగా కంక్లూజన్లు చేయకూడదు. మరి దానికి ఏం చేయాలి? ఏం చేయాలి అంటే నేను జనరల్గా త్రీ స్టేజెస్ మెథడ్ని ఫాలో అవుతాం. త్రీ స్టేజెస్ అంటే ఫస్ట్ మీరు కంటెంట్ రాస్తున్నారా లేదా చెక్ చేస్తాం. మనం ఫస్ట్ మీరు కంటెంట్ రాయగలుగుతున్నారా లేదా, రెండవది కంటెంట్ తర్వాత ప్రాపర్గా రిలవెంట్గా రాస్తున్నారా లేదా, అదే కంటెంట్ని ప్రశ్నకు తగ్గట్టుగా రాస్తున్నారా లేదా, కొంత భాషాపరమైన పట్టు ఉందా లేదా చూస్తాం. How you are expressing your answer, that's important in the second stage. In third stage we see the creativity. We see the creativity అంటే మూడవ స్టేజ్లో సృజనాత్మకంగా రాస్తున్నారా లేదా. అదే మ్యాటరు ఎక్స్ప్రెషన్ బాగానే ఉంటుంది, కానీ ఇంకా ఏం చేస్తే మీకు ఇంకొక రెండు మార్కులు పెరుగుతాయి, ఇంకా మీరు ఏం యాడ్ చేయాలి, అది ఫ్లో చార్టా, లేకపోతే మ్యాప్ డ్రా చేయాలా, లేకపోతే ఇంట్రొడక్షన్ కంక్లూజన్లో ఇంకేదైనా మీరు ఎక్స్ట్రా పాయింట్ యాడ్ చేయాలా, ఏం చేస్తే మీ ఆన్సర్ the best ఆన్సర్గా కనిపిస్తుంది. ప్రతి ఆన్సర్ ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ లాగా ఉండాలండి. అలా ఉండాలంటే మనం ఏం చేయాలి? సో దీనిపైన మేము ఫోకస్ చేస్తున్నాం. ఇందులో త్రీ స్టేజెస్ ఉంటాయి. రాగానే వెంటనే the best answer రాదండి. ఫస్ట్ బేసిక్ లెవెల్ రాయండి, కంటెంటే రాయండి ఫస్ట్. సెకండ్ లేయర్లో ఆ కంటెంట్తో పాటు కొంత ఎక్స్ప్రెషన్ను పెంచండి, మీరు ఆ ప్రశ్నకు తగ్గట్టుగా మోల్డ్ చేసి రాయండి. థర్డ్ స్టేజ్లో సృజనాత్మకతను యాడ్ చేయండి. అంటే ఇప్పుడు డెకరేషన్ అనమాట. ఒక ఇంటికి ఫస్ట్ మనము పిల్లర్స్ వేసి ఫౌండేషన్ పిల్లర్స్ వేస్తాం, తర్వాత దాని గోడలు ఇంకొంచెం ప్రాపర్గా డెవలప్ చేస్తాం. ఫైనల్గా మనం డెకరేషన్ పార్ట్ వస్తుంది. ఆ డెకరేషన్ పార్ట్ ఏంటంటే బయటికి కనిపించేది, దాంతో కూడా ఇంప్రెస్ అవుతారు కదా, రైట్. కాబట్టి మీరు మీ ఆన్సర్లను రాసే విధానంలో కూడా ఈ త్రీ స్టేజెస్ పెట్టుకొని ప్రయోగించండి. అంతేగాని ఫస్ట్ రోజే మీరు టైం పెట్టుకొని రాసి నేను రాయలేకపోయాను అని బాధపడొద్దు. అలాగే within five days ten డేస్లోనే నాకు ఆ బెస్ట్ ఆన్సర్స్ రావాలని కూడా మీరు అనుకోకూడదు. ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేస్తుంటే అది ఫైవ్ డేస్లోనా, టెన్ డేస్లోనా, వన్ మంత్లోనా మీరు ఆ ఇంప్రూవ్మెంట్ చూస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు the best answers రాస్తారు. అయితే దీనికి ఒక మెంటార్ ఉన్నాడు అనుకోండి, మీ ఆన్సర్స్ కరెక్ట్గా మీరు ప్రిపేర్ అవుతున్నారా లేదా, మీరు కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేస్తున్నా లేరా, లేకపోతే మీరు ఏ స్థాయిలో ఉన్నారు, దీన్ని చెప్తూ ఉంటే ఇంప్రూవ్మెంట్ సాధ్యమవుద్ది. అదేం చెప్పలేదనుకోండి, మీరు రాసిందే మళ్ళీ రాస్తారు, మళ్ళీ రాస్తారు, ఇంకా ఇంప్రూవ్ కాలేదని బాధపడతారు. కాబట్టి మీరు ప్రాపర్గా గైడెన్స్ తీసుకోండి, తీసుకుంటూనే ఇంప్రూవ్ చేసుకోండి. కాబట్టి సొంత ప్రయోగాలు చేసి ఈ అద్భుతమైన అవకాశాన్ని అస్సలు జారవిడుచుకోకండి. All the best.